అందరికీ నమస్కారం. తప్పుడు పనులు చేయడం, దాన్ని డైవర్షన్ చేసుకోవడం వైసీపీ డిఎన్ఏలోనే ఉంది. ఇవాళ జోగి రమేష్ అరెస్టు, జోగి రమేష్ అరెస్టు పాపం పండినవాడు జైలుకి వెళ్ళక తప్పదు. ఇది జోగి రమేష్ అరెస్టు ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదు. ఇది చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు కక్షని ఒక వారం రోజులుగా జోగి రమేష్ అతని స్థాయి పెంచుకోవడానికి చంద్రబాబు గారు, లోకేష్ గారి పేర్లు వాడుతున్నాడు. జోగి రమేష్ అనే వ్యక్తి ఒక బచ్చా. నీలాంటి వాళ్ళ కోసం ఆలోచించే టైము తీరిక వాళ్ళకి లేదు. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ఎలా నడిపించాలని అహర్నిశలు కష్టపడుతున్న వాళ్ళు చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు. నువ్వు కల్తీ మద్యం కేసులో ఎవరైతే నీ వాటాదారుడు ఉన్నాడో జనార్దన్ రావు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఆధారంగా సిట్టోలు ఇచ్చేశారు. ఒక కేసులో ఒక దొంగ దొరికిన తర్వాత ఆ దొంగ ఇంట్రాగేషన్లో ఆ దొంగతనం ఎవరు చేయించారు, ఆ దొంగతనం వెనకతలు ఎవరున్నారు, ఆ దొంగ ఎక్కడ అమ్మాడు, ఇవన్నీ కూడా ఇంట్రాగేషన్లో బయటపడతాయి. ఆ దొంగతనంతో సంబంధం ఉన్న ప్రతి ఒక్కరిని కూడా పోలీసులు తీసుకెళ్తారు. ఇది చిన్న పిల్లవాడిని అడిగినా చెప్తారు. ఈ దొంగతనంలో, ఈ కల్తీ మద్యం కేసులో జోగి రమేష్ పాత్ర ఉందని జనార్దన్ రావు చెబితేనే సిట్ కానీ పోలీస్ శాఖ కానీ దీని మీద దృష్టి పెట్టింది. అంతకుముందు జోగి రమేష్ మీద ఏమైనా దృష్టి పెట్టిందా ప్రభుత్వం ఈ కేసులో? నీకు దొంగ దొరికాడు, ఈ దొంగతనం మాతో చేపించింది జోగి రమేష్ అని చెప్పాడు. ఇప్పుడు జోగి రమేష్ని తీసుకెళ్లారు. జోగి రమేష్ వెళ్తే చెప్తే ఏం చెప్తాడు? రేపో మాపో ఇంకొక దొంగ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి, ఆయన చేపించాడు అంటాడు. ఇది జరిగేది ఇదంతా ఇంట్రాగేషన్లో ఒక ప్రక్రియ. ఆ ప్రక్రియలో జనార్దన్ రావు జోగి రమేష్ పేరు చెప్పాడు, జోగి రమేష్ ఇంకా వాళ్ళ బాస్ పేరు కూడా చెప్తాడు. అంతేకాని ఇది చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు నా మీద కక్ష సాధించడానికి చేస్తున్నారు. ఏం నీ మీద కక్ష సాధించడం చెప్పు? నువ్వే పాటోడివి? చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు నీ గురించి ఆలోచించే ఆ తీరిక వాళ్ళకుందా? ఈ రాష్ట్ర అభివృద్ధి మీద వాళ్ళు దృష్టి పెడితే ప్రతిదానికి చంద్రబాబు గారు అంటే ఏంటి? నిన్నకాక మనం 3 రోజుల క్రితం అమ్మవారి గుడికి వెళ్ళాడు. అమ్మవారి గుడికి వెళ్ళి దొంగ ప్రమాణం చేశాడు. ఎమ్మన్నా అమ్మవారు చూపించింది.
జోగి రమేష్, నువ్వు ఎప్పుడైతే అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళి దొంగ ప్రమాణం చేసావో, అందుకే ఎవరినన్నా ఏమంటారు, దేవుడి దగ్గరికి వచ్చి ప్రమాణం చేయంటారు. నువ్వు దేవుడి దగ్గరికి వచ్చి ఏం చేసావు? దొంగ ప్రమాణం చేసావు. దొంగ ప్రమాణం చేయగానే వెంటనే అమ్మవారు చూపించింది నీకు. అంతేగాని లోకేష్ బాబు గారు, చంద్రబాబు గారు కాదు, నువ్వు చేసింది దొంగ ప్రమాణం రా బాబు అని చేసింది. ప్రతిదానికి బీసీలను అడ్డం పెడతాడు. బీసీయా నువ్వు? నువ్వు బీసీ అయితే నువ్వు సంపాదించినటువంటి వందల కోట్లు ప్రజలకి నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? నువ్వు ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి వెళ్ళావు? ఇవాళ స్థాయి మరిచి మాట్లాడుతున్నావు నువ్వు. ఒకటి చెప్తున్నావు అండి, ఇందులో జోగి రమేష్తో పాటు జగన్మోహన్ రెడ్డి పాత్ర కూడా ఉంది. ఇదేంటంటే 2019లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన కాంచి ఈ చీప్ లిక్కర్ తయారు చేయడం వాళ్ళకు ఒక అలవాటుగా మారి బ్రాండ్లు ఏవైతే ఉన్నాయో వైన్ షాపుల్లో కానీ బారుల్లో కానీ ఆ బ్రాండ్లు ఇక్కడ దొరకకుండా వాళ్ళ సొంత బ్రాండ్లు తయారు చేసి అమ్మారు. అది ప్రతి ఒక్కరికి తెలుసు. ఎన్ని వేల కోట్లు జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళినా ప్రతి ఒక్కరికి తెలుసు. ఇవాళ మన అరటికాయ బండి కాడికి వెళ్ళి అరటికాయ తింటే గూగుల్ పే ఉంది, మనం ఆటో మీద ఎక్కడికైనా వెళ్తే ఫోన్పే ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వైన్ షాప్, ప్రభుత్వం నిర్వహించే వైన్ షాపులకి గూగుల్ పేలు ఫోన్పేలు లేవు. అంటే క్యాష్ కావాలి. ఈ క్యాష్ అంతా జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్కి వెళ్ళాలి. అప్పటి నుంచి జరుగుతున్నటువంటి ఈ దొంగ వ్యాపారాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎప్పుడన్నా కల్తీ మద్యం పట్టుబడిందా? ఈ కల్తీ మద్యం పట్టుబడి బయటికి లాక్కొచ్చింది కూటమి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి కింద ఉన్నటువంటి ఎక్సైజ్ శాఖ కానీ పోలీస్ శాఖ కానీ అక్కడ ఎవరున్నారు, ఎవరు ఆధ్వర్యంలో జరుగుతుంది అవి ఏం చూడకుండా జయచంద్రారెడ్డి అనే వ్యక్తి తెలుగుదేశంలో పోటీ చేసినా సరే మేము నిజాయితీగా అక్కడికి వెళ్ళారు, అరెస్ట్ చేశారు. చేయగానే చంద్రబాబు నాయుడు గారు పార్టీ నుంచి సస్పెండ్ చేశాడు. ఈ వెనక తర్వాత తెలిసింది మాకు, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వస్తుంది, వాళ్ళ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంటుంది. పెద్దిరెడ్డి లాంటి వాళ్ళు ఏం చేశారంటే, మీ ఎలక్షన్ టైంలో చంద్రబాబు గారు కానీ లోకేష్ బాబు గారు కానీ చాలా బిజీగా ఉన్నారు, కొంతమందికి పొరపాటున అక్కడక్కడ తెలుసో తెలియకో టిక్కెట్లు ఇచ్చేయడం జరిగింది. దాంట్లో భాగంగా వీళ్ళు ఒక ప్లాన్ ప్రకారం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వస్తుంది, ఒకవేళ అందులో వాళ్ళ ఇల్లు ఎమ్మెల్యే అయినా సరే మనకు సేఫ్గా ఉంటుందని ఇందులోకి పంపించడం జరిగింది.
పంపించి ఈరోజు పెద్దిరెడ్డి దీనికి వెనకాతలు ఉన్నాడు. పెద్దిరెడ్డి తర్వాత జగన్మోహన్ రెడ్డి వస్తాడు. ఇవన్నీ కూడా దొంగ ప్రమాణాలు చేసి మేము కాదు, మేము లోకేష్ బాబు గారును చంద్రబాబు నాయుడు గారిని వచ్చి ప్రమాణం చేయమంటాడు జోగి రమేష్? జగన్మోహన్ రెడ్డి వాళ్ళ బాబాయిని చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి రేపు వెళ్ళి చర్చిలోనో లేదా మసీదులోనో లేదా అమ్మవారి గుడిలోనో వచ్చి మా బాబాయిని నేను చంపలేదంటే ఇక అయిపోయినట్టే నా కేసు. లేదు, 43,000 కోట్లు ఈడీ జప్తు చేసింది, నేను అవినీతి చేయలేదు అని ఒక ప్రమాణం చేస్తాడు, కేసు తీసినట్టేనా? ఏదైతే జనార్దన్ రావు కేసులో జనార్దన్ రావు జోగి రమేష్ ఉన్నాడు అని చెప్పిన కాంచి జోగి రమేష్కి చెమటలు పడుతున్నాయి. ఏ టైంలో నన్ను అరెస్ట్ చేస్తారో అని చెప్పి ప్రతిరోజు ఓ రోజు సిపి గారిని కలవడం, ఒకరోజు ప్రెస్ మీట్ పెట్టడం, ఒకరోజు దమ్ముంటే అరెస్ట్ చేయమనడం, ఒకరోజు చంద్రబాబు గారు లోకేష్ బాబు గారు సమాధానం చెప్పమనడం, ఒకరోజు అమ్మవారి గుడికి వెళ్ళి ప్రమాణ స్వీకారం చేయడం, ఇదంతా ఏంటంటే డైవర్షన్ Politics. డైవర్షన్ Politics వైసీపీకి తెలిసినంత ఇదిగా ఎవరికి తెలియదు. ఎందుకంటే రాష్ట్రంలో నాలుగు ఎమ్మెల్సీలు ఎప్పుడైతే గెలిచామో, ఎమ్మెల్యే స్థానంలో పంచుమర్తి అనురాధ గారు, అలాగే ఉత్తరాంధ్ర, రాయలసీమ, నెల్లూరులో 4 ఎమ్మెల్సీలు ఎప్పుడైతే గెలిచామో డైవర్షన్ చేయడానికి చంద్రబాబు నాయుడు గారిని అన్యాయంగా అరెస్ట్ చేశారు. ఆ డైవర్షన్ Politics ఎవరికి తెలుసు? వైసీపీకి తెలుసు. దొంగ ప్రమాణాలు ఎవరికి తెలుసు? వైసీపీకి తెలుసు. దోచుకోవడం దాచుకోవడం ఎవరికి తెలుసు? వైసీపీకి తెలుసు. వైసీపీ అంటే జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి పెద్ద దొంగ, వీళ్ళందరూ కూడా చిన్న దొంగలు. దమ్ముంటే అరెస్ట్ చేయి, దమ్ముంటే అరెస్ట్ చేయి, దమ్ముంటే అరెస్ట్ చేయని ఇవాళ అరెస్ట్ చేస్తే చంద్రబాబు గారు, నాయుడు గారును లోకేష్ బాబు అరెస్ట్ చేయించారంటారండి. అధికారం ఉన్నప్పుడేమో పెద్ద వీరుల్లాగా చంద్రబాబు నాయుడు గారి ఇంటికాడికి వచ్చి మా మీద దాడులు చేయించారు. ఇవాళ అధికారం లేదు, నలుగురు పోలీసులు వెళ్తే పిల్లిలాగా బాత్రూంలో దాక్కున్నాం. మీరందరూ సాక్షి. మమ్మల్ని అరెస్ట్ చేయడానికి ఎన్నోసార్లు పోలీసులు వచ్చారు. మేము పోలీసులకు ఎదురెళ్ళాం. మేము నిజాయితీగా ఉన్నాం కాబట్టి మేము పోలీసులకు ఎదురెళ్ళాం. నీకు నిజాయితీ ఎక్కడుంది? అసలు నీ పేరు వచ్చినప్పుడు నువ్వే హ్యాండ్ ఓవర్ అవ్వాలిగా. నువ్వు ఎందుకు హ్యాండ్ ఓవర్ అవ్వాలా? 2 గంటలు బాత్రూంలో ఎందుకు దాక్కున్నావు? నువ్వు చేసావు కాబట్టి దాక్కున్నావు. నువ్వు చేయలేని అయితే నువ్వు దొంగతనంలో నీ పాత్ర లేకపోతే నువ్వెందుకు రెండు గంటలు బాత్రూంలో దాక్కుంటావు చెప్పు?
కాబట్టి ఇవాళ జోగి రమేష్ది పాపం పండింది. పాపం పండి ఈ కేసులన్నీ బయటకు వచ్చినాయి. ఎవరైనా సరే ఒకటే చెప్తాం, ఏ ప్రభుత్వంలోనా ఏ ఎమ్మెల్యే అయినా ఏ మంత్రి అయినా అవినీతి చేస్తే తప్పకుండా జైలుకి వెళ్తాడు, దాంట్లో రెండో క్వశ్చనే లేదు. చంద్రబాబు నాయుడు గారికి 1000 కళ్ళు. ఆయన ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్న కాంచి ఈ రాష్ట్రంలో ఎక్కడ అవినీతి జరుగుతుందో ఏంటనే కన్నేస్తాడు. ఎవరైనా అవినీతి చేస్తే వాళ్ళకు వార్నింగ్ ఇస్తాడు. కానీ జగన్మోహన్ రెడ్డికి ఎక్కడుందో అర్హత? జగన్మోహన్ రెడ్డి పెద్ద దొంగ అయ్యే, నువ్వు ఇంక వీళ్ళు చిన్న చిన్న దొంగతనాలు చేస్తే ఎక్కడ ఇస్తాడు? కాబట్టి ఈ రాష్ట్రాన్ని నాశనం చేశారు. అందులో మాత్రం ప్రధాన పాత్ర జగన్మోహన్ రెడ్డిది, జగన్మోహన్ రెడ్డి తర్వాత ఈ జోగి రమేష్ది. ఇంకా ఉన్నాయి. దొంగతనం చేసిన ప్రతి ఒక్కడు కూడా నేను నిర్దోషినే అంటాడు. జనార్దన్ రావు కూడా పట్టుకోకముందు నేను నిర్దోషినే అన్నాడు. లోపలికి వెళ్ళి ఇంట్రాగేషన్ చేస్తారు పోలీసులు. చేసిన తర్వాత నిజాలు బయటపడతాయి. నిజాలు బయటపడ్డాక తెలుస్తుంది ఎవరు దొంగ, ఎవరు మంచోడు, ఎవరు చెడ్డోడు అనేది. ఈ జోగి రమేష్ కూడా అలాగే ఉంది. వారం రోజులు 10 రోజులు బట్టి ఏదైతే జనార్దన్ రావు ఇతని పేరు చెప్పాడో ఆ రోజు బట్టి అతను ఒక డిప్రెషన్లోకి వెళ్ళి నన్ను గ్యారంటీ అరెస్ట్ చేస్తారు, ఈ అరెస్ట్ని డైవర్షన్ చేద్దామని రకరకాల ప్రయత్నాలు చేశాడు. రకరకాల ప్రయత్నాలు, మామూలు ప్రయత్నాలు కాదు. నువ్వు బీసీయా, బీసీలను అడ్డం పెట్టుకొని బీసీ కార్డు మీద అసలు ఈ రాష్ట్రంలో బీసీలకి అధికారం హక్కు ఇచ్చిందే ఆనాటి ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు. దాన్ని కంటిన్యూటీ చేసింది చంద్రబాబు నాయుడు గారు. వీళ్ళ వల్ల జగన్మోహన్ రెడ్డి అరాకొర పదవులు బీసీలకు ఇచ్చాడు. అసలు ఈ బీసీలకి రాష్ట్రంలో వెలుగునిచ్చిందే తెలుగుదేశం పార్టీ. అలాంటి తెలుగుదేశం పార్టీ మీద నేను బీసీని కాబట్టి నన్ను అరెస్ట్ చేస్తున్నారు అని బీసీ కార్డు తెస్తే దాన్ని ఎవ్వరు కూడా నమ్మే ప్రసక్తే లేదు. జోగి రమేష్, బీసీ కార్డు మీద లబ్ధి పొందింది నువ్వు, బీసీ కార్డు మీద ఆస్తులు సంపాదించింది నువ్వు. చెప్పు, ఒక బీసీని నేను చదివించాను, ఒక బీసీని నేను పెళ్లి చేశాను. ప్రతి ఒక్కరికి ఈ రాష్ట్రంలో ఏదొచ్చినా కులం. నేను బీసీనేగా, నేను బీసీని కాదా? వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు ఇంటి మీదకి వచ్చినప్పుడు నేను నాపుతుంటే మా మీద రాళ్ళు దాడి చేయించాగా.
మేము బీసీలం కదా, అప్పుడు కనపడలేదా మేము బీసీలు అని? మా మీద కేసులు పెట్టినప్పుడు మేము బీసీలు అని కనపడలేదా? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎంతోమంది బీసీలని హత్యలు చేసినప్పుడు ఏమైంది నీ బీసీ? ఏమైంది నీ నోట్లోంచి వచ్చే బీసీ? చంద్రయ్యని పీకల మీద కూర్చొని చంపారే, ఆయన బీసీ కాదా? అరే ప్రతి వాడికి ఈ రాష్ట్రంలో తప్పు చేయడం, తప్పు చేసి పోలీసులు అరెస్ట్ చేస్తుంటే కులం పేరు ఎత్తడం, అప్పటి వరకు కులం గుర్తురాదు, మంచి చేయడానికి కులం గుర్తురాదు. వీళ్ళు చెడ్డ పనులు చేసి జైలుకి పోలీసులు లోపలికి తీసుకెళ్తుంటే కులం గుర్తుకొస్తుంది. కాబట్టి ఒకటే చెప్తున్నాం, ఇందులో జగన్మోహన్ రెడ్డి కూడా ముద్దాయే జోగి రమేష్తో పాటు. ఎందుకంటే అసలు ఈ మద్యం కుంభకోణానికి పాత్రధారి సూత్రధారి కూడా జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్లో ఈ జోగి రమేష్, జనార్దన్ కానీ, జయచంద్రారెడ్డి కానీ వీళ్ళందరూ కూడా ఉన్నారు. ఇప్పుడు ఎలాగుంటుందంటే జనార్దన్ రావుకి డైరెక్ట్గా జగన్తో లింక్ ఉండదు, జనార్దన్ రావుకి జోగి రమేష్తో లింకు, జోగి రమేష్కి జగన్మోహన్ రెడ్డితో లింకు. ఇక్కడ మీరు కరెక్ట్గా ఆలోచించండి. ఇదేదో అల్లాటప్ప ఇది కాదు, మీరు ఇది ఎప్పటి నుంచో జరుగుతున్నటువంటి నకిలీ మద్యం. ఇది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దగ్గర నుంచి జరుగుతున్నటువంటి మద్యం కుంభకోణాన్ని చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇప్పుడు ఇది పట్టుకోవడం జరిగింది. కాబట్టి పాతవన్నీ కూడా వస్తాయి. ఇంకా ఉన్నారు ఇందులో, ఇంకా పేర్లు ఉంటాయి, ఇంకా ప్రముఖుల పేర్లు ఉన్నాయి. అంటే మాకు తెలియదు, అది సిట్టోలు విచారణ చేస్తే ఇంకా ప్రముఖుల పేర్లు ఉంటాయి. తప్పకుండా ఈ కేసుని మాత్రం ప్రజలు హర్షించరు. ఎందుకంటే వీళ్ళు డబ్బు సంపాదనతో పాటు ఎంతోమంది పేద ప్రజల ప్రాణాలు తీశారు. కల్తీ మద్యం అనేది ఒక స్లో పాయిజన్. ఏదో మద్యం తాగగానే చచ్చిపోతాడు అనుకోకండి. అదే లోపల తింటూ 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 ఒక సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాల తర్వాత మనిషి చచ్చిపోతాడు. కొన్ని వేల మంది మద్యం దీంట్లో చచ్చిపోయారు. కొన్ని వేల మంది తాళ్ళు తెగిపోయినాయి. ఆ పాపం ఊరికే పోదు. మీరు ఒక విధంగా కల్తీ మద్యం పేరిట స్లో పాయిజన్ ఇచ్చారు. మేము ఇది ప్రజల ముందుకు తీసుకెళ్తాం. ఇక్కడే కాదు, రాష్ట్రంలో నలుమూలలా తీసుకెళ్ళి అసలు ఈ వైసీపీ చేసినటువంటి ఈ అరాచకం, కుంభకోణాలు వేరండి, కుంభకోణాలతో పాటు మనుషులను చంపే స్లో పాయిజన్ కూడా ఇవ్వడం ఏంటండి? డబ్బు కోసం ఎన్నో కుంభకోణాలు చేశారు. మనుషుల ప్రాణాలు కూడా వదలకపోకుండా మనుషుల ప్రాణాలతో కూడా డబ్బులు సంపాదిద్దామంటే కాబట్టి ఇందులో జోగి రమేష్ ముమ్మాటికి ముద్దాయే. ఇవాళ జోగి రమేష్ వెళ్ళాడు కాబట్టి నెక్స్ట్ మరి ఎవరి పేరు వస్తుందో మనం చూద్దాం. ఒక్కటి మాత్రం చెబుతున్నాం, ఇది ప్రజల ప్రాణాలతో డబ్బు సంపాదించుకోవడానికి చేసినటువంటి మార్గం. ఇది నకిలీ మద్యంతో పాటు దీని అసలు నకిలీ మద్యం అనేకంటే స్లో పాయిజన్ తయారు చేసి వైన్ షాపుల్లో పెట్టి ప్రజల ప్రాణాలు తీసినా పోయినా పర్వాలేదు, మన డబ్బు సంపాదనే ముఖ్యమని ఇచ్చేశారు. మరీ వైసీపీ వాళ్ళు ఓవర్ యాక్షన్ చేస్తే మద్యం, నకిలీ మద్యం సేవించి చనిపోయిన వాళ్ళ ఇళ్లలో వాళ్ళందరినీ తీసుకెళ్ళి తాడేపల్లి ప్యాలెస్ కాడ ధర్నా చేస్తాం. మేమేమే జోగి రమేష్ లాగా దాడులు గీళ్ళు కాదు. ఎందుకంటే దీన్ని మీరు ఓవర్ యాక్షన్ చేయకండి. మన జగన్మోహన్ రెడ్డి అంటాడు, చంద్రబాబు గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడమే కాకుండా జోగి రమేష్ని పట్టుకుంటే ఇతని పేరు ఎక్కడ వస్తుందా అని జోగి రమేష్ సంబంధం లేదు, జోగి రమేష్ చాలా శుద్ధపప్పు, అసలు చాలా అమాయకుడు, చాలా మంచోడు అని ఈ దొంగకి ఆ దొంగ సర్టిఫికేట్. ఇది ఎక్కడ న్యాయం అండి? ఏ చంద్రబాబు నాయుడు గారు చెప్పించారా? లేకపోతే చంద్రబాబు గారు ఈ నకిలీ మద్యం అవగానే జోగి రమేష్ పేరు ఎక్కడ ఆయన చెప్పాడా? లోకేష్ బాబు గారు అక్కడ ఆయన చెప్పాడా? పోలీసులు విచారణలో అతని పేరు వచ్చి అతను వీడియో బయట పెడితే చంద్రబాబు గారి మీద నెపవేస్తారేంటి? అసలు నెపవేంటి? నువ్వు దొంగతనం చేసి దొంగతనం చేస్తే దొంగను పట్టుకోరా? చెప్తున్నాం మీకు. ఈ విషయంలో పోలీసులకు సహకరించండి. రేపు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి పోలీసులు అడిగినా సరే విచారణకు రమ్మంటే వెళ్ళండి. అంతేగాని దీన్ని రాజకీయం చేద్దాం అనుకుంటే మాత్రం మీరే అయిపోతారు దీంట్లో, రెండో క్వశ్చనే లేదు. ఎందుకంటే ఇది కరెక్ట్ క్లియర్గా కనపడుతుందిగా. మీరు 5 ఏళ్ళు గూగుల్ పే, ఫోన్పే ఏం లేకుండా మద్యం దుకాణంలో డబ్బులు సంపాదించుకొని లోపడేసుకొని రోజు తాడేపల్లి ప్యాలెస్ వెళ్ళి లెక్కలు కొట్టుకోవడం అది. ఇంకా అడుగుతారా?
సార్, ఇందాక జగన్ ఒక ట్వీట్ చేశారు. ఏదైతే వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో 10 మంది చనిపోతే దాన్ని డైవర్షన్ చేయడానికి జోగి రమేష్ అరెస్ట్ చేశారు ఒక ట్వీట్.
అదేనమ్మా, డైవర్షన్ రాజకీయాలు చేయడం వైసీపీకి అలవాటు. జోగి రమేష్ని ఆ 10 మంది చనిపోయారు, పాపం భక్తులు చనిపోయారు, అది రాష్ట్రం అంతా తెలుసు. వాళ్ళ మీద అందరికీ సానుభూతి ఉంది. వాళ్ళ కుటుంబాలు బాగోవాలని మళ్ళీ ఆ దేవుణ్ణి ప్రార్థిద్దాం.
దాంట్లో ఇదే లేదు. అప్పుడు జోగి రమేష్ని అరెస్ట్ చేస్తే పాప 10 మంది బతికిరారు కదా. డైవర్షన్ రాజకీయాలు మీకు చెప్పాక క్లియర్గా 4 ఎమ్మెల్సీలు, పంచమతి అనురాధ గారు, ముగ్గురు ఏమో టీచర్స్ ఎన్నికల్లో గెలవగానే చంద్రబాబు గారిని అరెస్ట్ చేసి లోపల పెట్టారు. డైవర్షన్ రాజకీయాలు ఆలవాటు, దొంగతనాలు వాళ్ళకు అలవాటు, దోపిడీలు వాళ్ళకు అలవాటు, హత్యలు వాళ్ళకు అలవాటు, వాళ్ళు చేసి ఎదుటోళ్ళ మీద చెప్పడం వాళ్ళకు అలవాటు. మాకు కాదు, మాకు లేదు. అది తెలుగుదేశం పార్టీ డిఎన్ఏలో అలాంటిది లేదు. వైసీపీ డిఎన్ఏలోనే అలాగుంది. వైసీపీ ప్రభుత్వం 2019లో అలాగొచ్చింది. ఇక పక్కన మా భవకుమార్ గారు ఉన్నారు, అందులో పనిచేసిన ఆయన ఉన్నాడు, అడగండి ఎందుకు వచ్చాడు ఆయన, ఏ పదవి ఆశించకుండా ఈయన ఎమ్మెల్యే టికెట్ అడిగాడా, ఎంపీ టికెట్ అడిగాడా, లేదా చైర్మన్ ఎత్తే వస్తా అన్నాడా? అదంతా అక్కడ దొంగలు ఉన్నారు, ఆ దొంగల్లో నేనంటే బాగోదు, నాకే పదవి అక్కర్లేదు బాబు, ప్రజలతో మంచిగా ఉంటే వస్తానని వచ్చాడు. చెప్పండి పోనీ, ఆయన పదవి ఆశించి వచ్చాడు, ఎమ్మెల్యేగా పోటీ చేశాడు కదా.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.